బ్లాక్మెయిల్కు కేర్ ఆఫ్ అడ్రస్ నువ్వు. గూగుల్లో బెస్ట్ బ్లాక్మెయిలర్ ఆఫ్ తెలంగాణ అని కొడితే teenmar mallanna అలియాస్ లొల్లాయి మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ అని వస్తుంది. You are the best blackmailer of Telangana. నువ్వు మాట్లాడతావు బ్లాక్మెయిలింగ్ గురించి,
వాళ్ళ మీద మన పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేస్తే మనం.
పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అట. వీడే కదా గతంలో నా పేరు పర్టికులర్గా తీసి వీడు క్రాంతి అట వీడు అని చెప్పేసి మాట్లాడింది. ఆ రోజు కూడా నేను వాడు వీడు అనలేదురా, నిన్ను మంచిగానే మాట్లాడినా, teenmar mallanna గారు అని మాట్లాడినా. కానీ నువ్వు ఎప్పుడైతే దాడి పంపించినావు ఆ రోజు నీ మీద గౌరవం మొత్తం పోయింది. గౌరవం లేకుండే కానీ సమాజంలో ఉన్నాం కాబట్టి గౌరవప్రదంగా మాట్లాడాలి కాబట్టి మాట్లాడినాం. ఎందుకంటే మేము పెరిగినటువంటి పద్ధతి అటువంటిది, మా ఊరు అటువంటిది, మా ప్రాంతం అటువంటిది, తెలంగాణ తెలంగాణ సంస్కృతి అటువంటిది. నీ లెక్క మేము ఆ తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటోళ్ళమో లేకపోతే తల్లిపాలు దాయి రొమ్ములు గుద్దే రకం కాదు కాబట్టి సో మేము మా పద్ధతిగా మాట్లాడినాం. కాకపోతే నువ్వు పంపించినావు, అప్పుడు నీ వాల్యూ లేదు, నువ్వు మాట్లాడినావు కదరా.